పేదరిక నిర్మూలనలో P four ఎంతవరకు ఉపయోగపడుతుంది?
సంపద సృష్టి అంటే రాష్ట్ర ప్రభుత్వం ఆదాయం పెంచి సంపద సృష్టించడాలు అదొక ఆప్షన్ అంటుంది. మేజర్ ఫస్ట్ అది.
పెరుగు.
జగన్మోహన్ రెడ్డి చేయలేకపోయాడు, నాశనం చేసాడు. మీరు సంపద సృష్టించారు, తగ్గ సృష్టించుతున్నారు. మీరు రాష్ట్ర ప్రభుత్వం తరఫున మీరు సంపద ఏం సృష్టించారు? మీ రెవెన్యూ ఎంత పెరిగింది? ప్రతి ఇయర్కి, ప్రతి లాస్ట్ మంత్కి, ఇయర్ లాస్ట్ మంత్కి చూస్తే జగన్ గారి గవర్నమెంట్లో ఫిఫ్టీన్ పర్సెంట్ రెవెన్యూ పెరిగింది. నేను చెప్పాను కదా ప్రోగ్రెస్ రిపోర్ట్లో రెవెన్యూ పెరిగింది. ఈ Chandrababu నాయుడు గారి గవర్నమెంట్లో రెవెన్యూ తగ్గి అప్పులు పెరిగినాయి. ఇప్పుడు దీనికి సెంట్రల్ గవర్నమెంట్ కూడా పరిధి ఉంటుంది, ఎఫ్ఆర్ఎం పరిధి అని. అది దాటి మరి ఇన్ని లక్షల అంత అప్పు చేసే అవకాశం ఎందుకు ఇస్తున్నారు అన్నది అర్థం అవడం. ఎందుకంటే వాళ్ళకి ఆంధ్ర ఎంపీలు లేకపోతే మనుగడ లేదు కదా. అందుకు Chandrababu నాయుడు చెప్పినట్టు ఇష్టం అంటే అప్పులు తేట ఒకటి, మూడు ప్రాంతాలు సమానంగా ఖర్చు పెట్టాలి.
హామీలు అన్నీ కూటమి ప్రభుత్వం అమలు చేస్తుంది కాబట్టి ప్రజలు మళ్ళీ Ysrcpకి అవకాశం ఇవ్వరేమో.
కూటమి ఆలోచన ఎలా ఉంటుందంటే అంటే ఫస్ట్ ఇయర్ కొంత ఇస్తారండి. ఈ ఫస్ట్ ఇయర్ కూడా పెద్ద ఇవ్వకపోదురు, పెన్షన్తో సరిపెట్టేది. మా జగన్మోహన్ రెడ్డి పోరాటాలు చేసి మా నాయకులు వైసీపీ ప్రతిదీ నెలకు పదిహేను రోజులకు ప్రజా సమస్యల పోరాటం మీద ఈ పథకాలు ఇచ్చి మనకి యాంటీ వచ్చేసింది. జగన్ ఏమో బయటకు వచ్చి పబ్లిక్ మీద అడిపోతున్నారండి, మనకి యాంటీ వచ్చేస్తుందని పథకాలు ఇస్తున్నారు.
ఉమ్.
వాళ్ళ ఉద్దేశం ఏంటంటే లాస్ట్ వన్ ఇయర్లో ఎక్కువ పథకాలు వాళ్ళ టార్గెట్ అండి వాళ్ళకి.
ఉమ్.
ఈ లోపు తగ్గించేస్తారు, ఎంత తగ్గితే అంత తగ్గించి అంతా మనం ధనవంతుల రాజధాని అమరావతిలో పెట్టుకుందాం. జగన్ అప్పుడు సైకిల్ అర్థం చేసుకోవాలి, జగన్ ఇంత సంక్షేమ పథకాలు ఇచ్చాడు, మన మాయ మాటలు మనల్ని తగ్గించారు, మనం ఇప్పటి నుంచి ఖర్చు పెట్టక్కర్లేదు, మనం ధనవంతుల రాజధాని అమరావతి మనం చేసుకుందాం ఈ మూడేళ్ళు, last one year one and half పథకాలు ఇచ్చి మనం ట్రై చేద్దాం, అయితే అవుతుంది అసలు లేదని వాళ్ళ ఆలోచనలో ఉంటారు.
ఉమ్.
అమరావతిని ధనవంతుల రాజధాని అని ఎందుకు అంటున్నారు?
ఇప్పుడు Chandrababu నాయుడు మనస్తత్వం, అతను చేసే విధానం, ఇప్పుడు అమరావతి ప్రాంతం అందరూ హర్షించారు రాజధాని.
కొంచెం వివరించరు.
మోడీ గారు అమరావతి వచ్చినప్పుడు అమరావతి ఇంద్రలోకం పేరు, అమరావతి మామూలు అమరావతి కాదన్నారు. అదే మామూలు అమరావతి పద్నాలుగు పంతొమ్మిదిలో సెంట్రల్ గవర్నమెంట్ మనకు చేయాలండి. విభజన హామీల్లో రాజధాని కట్టి అక్కడ వనరులు కూడా వాళ్ళే పెట్టుకోవాలండి.
ఉమ్. ఉమ్.
అది మనకి విభజన హామీలో చట్టంలో ఉన్న కల్పించిన హక్కు అండి అది.
ఉమ్.
అది మానేసి ఉన్న అవసరాలు కాకుండా ఆ ప్రాంతాన్ని ఎక్కువగా డెవలప్ చేసి ఇప్పుడు లక్ష యాభై వేల కోట్లలో కూడా ఇంచుమించుగా డెబ్బై ఎనభై వేల కోట్లు ఒకే ప్రాంతంలో ఇన్వెస్ట్ చేయడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం మూడు ప్రాంతాల్లో సమానంగా చూడాలి. మనం చూసాం గతంలో హైదరాబాద్ డెవలప్ అయింది. హైదరాబాద్లో కూడా ఎప్పుడు ఇంత ఇన్వెస్ట్మెంట్ చేయలేదు. ఎక్కువ కాలం అయిన వల్ల ఆ ప్రాంతం డెవలప్ అయ్యి అక్కడే రాజధాని ఉండడం వల్ల సనసన డెవలప్ అయింది. అలాగే అమరావతి స్లో స్లోగా డెవలప్ అవ్వాలి.
అమరావతి అభివృద్ధి చెందటం మీకు ఇష్టం లేదా? అక్కడ కంపెనీలు వస్తున్నాయి కదా, వాటి ద్వారా ఉపాధి పెరుగుతుంది కదా.
సంస్థలు రావాలండి, మంచిదే. ఆ వచ్చే సంస్థలు మూడు ప్రాంతాలు సర్దాలి. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు అమరావతి మేము చూసాం, అక్కడ ఏమీ లేదు, వేల ఎకరాలు తీసేసుకున్నారు. రియల్ ఎస్టేట్ చేద్దామని కాన్సెప్ట్ అండి వాళ్ళకి. కొంత భూమి గవర్నమెంట్ భూమి కింద ఉంటుంది, కొంత అతనికి అనుకూలం వ్యక్తులు కొనుక్కున్నారు, అది రీసేల్ చేసి దాని మీద లబ్ధి పొంది ఈ కంపెనీ వచ్చేస్తుంది, ఆ కంపెనీ వచ్చేస్తుంది అని చెబుతారు. కంపెనీలు రావటం welcome అండి. రాయలసీమలో ఉన్న ప్రాంతాల కంపెనీలు కంపెనీలు కూడా అమరావతి తీసుకొస్తున్నారు కొన్ని. ఆ పేర్లు నాకు ఐడియా లేదు కానండి, ఒక ప్రాంతంలో డెవలప్ అవ్వకూడదు. ఎప్పుడైనా మూడు ప్రాంతాలు సమానంగా డెవలప్ అవ్వాలి. ఆంధ్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అప్పు చేసిన డబ్బు మూడు ప్రాంతాలను ఖర్చు పెట్టాలి. అదే డబ్బు ఆ లక్ష నలభై వేల కోట్లు, లక్ష రెండు లక్షల కోట్లు ఉంది. మనం పెద్ద ఆంధ్రప్రదేశ్లో మనం రాజకీయంగా
రాజధానికి అప్పులుగా కాకుండా గ్రాంట్గా తీసుకొస్తుంది. కానీ మీరు లక్షల కోట్ల అప్పుతో రాజధాని నిర్మాణం అంటున్నారు. దీనిపై ప్రజలకు ఎంత మేర ఆర్థిక భారం పడుతుంది?
ఇప్పుడు ఖర్చు పెట్టింది రెవెన్యూ లెక్క చూపించాలి కదండి. ఒక ప్రాంతానికి ఎక్కడెక్కడ ఖర్చు పెట్టారు మీరు? ఖర్చు పెట్టకుండా అన్ అనఫిషియల్గా నడవదండి, ఖర్చు పెడతారు. ఈ కాంట్రాక్టుల్లోనే ఎక్సెస్గా రేట్లు వేసేసి ప్రజాధనం లూటీ చేయడం తప్ప ఇందాక మీకు చెప్పాను కదండి, అన్అఫిషియల్గా వెళ్ళిపోతూ ఉంటున్నాను. ఆ ప్రాంతంలో ఇంతంత ఇన్వెస్ట్మెంటు ఒక ప్రాంతంలో కన్స్ట్రక్షన్ ఏరియాలో అమరావతి ప్రాంతంలో మాకు వ్యక్తిగతంగా అమరావతి మీద ఏ విధమైన ఇబ్బంది లేదు, రాజధాని ఉంటే ఇబ్బంది లేదు. అక్కడ పంటలు పండి మూడు పంటలు పండి వేల ఎకరాలు తీసుకునే అవసరం లేదు మన ఆంధ్రాకి. సరిపడి భూమి చేసి సరిపడి డెవలప్ చేయమంటారు మా నాయకత్వం కానీ మా పార్టీ కానీ విధానం అంతే. అందుకని ఎక్సెస్ చేయడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదాయానికి ఒక చోట మనం అప్పు చేస్తే రేపు పొద్దున ఆ బడ్డీని అంతా రాష్ట్ర ప్రభుత్వం పడుతుంది. మళ్ళీ సమస్యలు రాకుండా మూడు ప్రాంతాలు డెవలప్ అవ్వాలన్న కాన్సెప్ట్ మా జగన్ గారిది. వైజాగ్ కానీ అటు రాయలసీమ కానీ ఇవన్నీ సమానంగా డెవలప్ అవ్వాలి. ఒక ప్రాంతం అన్ని చోట్ల బ్రేక్ చేసేసి అమరావతి ప్రాంతం.